నమస్కారం, YNC NEWS కి స్వాగతం. ఏలూరు జిల్లాలో దారుణం. భర్త సోదరుడిని సుఖపెట్టాలంటూ వివాహితకు వేధింపులు.
జంగారెడ్డిగూడెంలో అమానుష ఘటన చోటు చేసుకుంది. భర్త సోదరుడిని సుఖపెట్టాలంటూ వివాహితను అత్తమామలు, తోడికోడలు వేధింపులకు గురి చేస్తున్నారు. రెండేళ్ల క్రితం రంజిత్ కుమార్ అనే వ్యక్తితో మహిళకు వివాహం జరిగింది. వీరికి ఏడాది కొడుకు ఉన్నాడు. అయితే గత కొన్ని రోజులు ఓ విషయంపై అత్తమామలతో పాటు తోటికోడలు కూడా మహిళను చిత్రహింసలు పెడుతున్నారు. భర్త సోదరుడితో మరొక వారసుడికి జన్మనివ్వాలంటూ ఇబ్బందులకు గురి చేస్తున్న పరిస్థితి నెలకొంది. అయితే ఇందుకు వివాహిత ఒప్పుకోలేదు. దీంతో ఆగ్రహం వ్యక్తం చేసిన అత్తింటి వాళ్లు వివాహితను దాదాపు పది రోజులు గదిలో నిర్బంధించారు. మహిళతో పాటు ఏడాది కొడుకును కూడా గదిలో బంధించారు. బంధించిన గదికి కరెంట్, బాత్రూం, త్రాగునీరు, తిండి లేకుండా అత్తింటి వారు అతి దారుణంగా ప్రవర్తించారు. మహిళకు జరుగుతున్న అన్యాయంపై human rights state vice chairperson Mandem Lakshmi సభ్యులకు సమాచారం అందింది. బాధితురాలికి మద్దతు తెలుపుతూ ఇంటి ముందు మహిళా సంఘాలు టెంట్ వేసి నిరసనకు దిగాయి. సమాచారం అందిన వెంటనే పోలీసులు అక్కడికి చేరుకొని కుటుంబ సభ్యులను పోలీస్ స్టేషన్కు తరలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
మా పాప ఏడవద్దు, ఏం జరిగింది చెప్పు, ఏం జరిగింది చెప్పు.
టార్చర్ పెడుతుంది సార్. మా బావగారు పక్కన పడుకోమంటారు. మా బావగారు పక్కన పడుకుని మా కొడుకుని పెట్టాలంటున్నాను. సంవత్సరం అయిపోయింది ఆ పిల్లోడు పుట్టి. ఆడితో కలిసి ఇంకొకటి కానీ నాకు పెద్ద కొడుకు వారం పని చేసుకురా అంటుంది.
ఎన్ని రోజులు ఎన్ని రోజులు అయిందమ్మా మీ గదిలో పెట్టి నిన్ను?
కొంత పది రోజుల నుంచి అలాగే ఉన్నా సార్. బయటకు రావాలని భయం వేసేస్తుంది నాకు. తలుపులు బదులు కొట్టేస్తున్నారు అర్ధరాత్రి వచ్చి. భయం వేసేస్తుంది సార్ నాకు.